మన వెనకాల మాట్లాడుతున్నారంటే మనం ముందు ఉన్నామని. అందరికీ నమస్కారం. ఈరోజు మనం చాలా ఆసక్తికరమైన ఒక విషయాన్ని గురించి మాట్లాడుకుందాం. మనందరికీ జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు ఎదురైన అనుభవం ఇది. మనం ఏదైనా సాధిస్తున్నప్పుడు, విజయం వైపు అడుగులు వేస్తున్నప్పుడు ఎవరైనా మన వెనకాల మాట్లాడుతారు, మనల్ని విమర్శిస్తారు. మనం వినే ఉంటాం కదా, మన వెనకాల మాట్లాడుతున్నారంటే మనం ముందు ఉన్నామని. ఈ వాక్యం ఎంత నిజమో కదా. ఈరోజు మనం దీని గురించి వివరంగా మాట్లాడుకుందాం. ఈ విషయాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలో, ఎలా ఎదుర్కోవాలో చూద్దాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇది మీకు తప్పకుండా స్ఫూర్తినిస్తుంది. ఎందుకు మన వెనకాల మాట్లాడుతారు? మన వెనకాల ఎందుకు మాట్లాడుతారో తెలుసా? ఈర్ష్య. మనం ఏదైనా సాధిస్తున్నప్పుడు మన ఎదుగుదల చూసి కొంతమందికి ఈర్ష్య కలుగుతుంది. వాళ్ళు మనతో పోటీ పడలేనప్పుడు మన గురించి చెడుగా మాట్లాడడం మొదలు పెడతారు. ఇది వాళ్ళ అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి ఒక మార్గం. అభద్రతా భావం. మనలాగా విజయం సాధించలేమనే అభద్రతా భావంతో బాధపడేవారు కూడా మన వెనకాల మాట్లాడతారు. మన విజయం వాళ్ళ వైఫల్యాన్ని గుర్తు చేస్తుంది. అశ్రద్ధ. తమ జీవితంపై దృష్టి పెట్టలేని వారు ఇతరుల జీవితంలో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. వాళ్ళు తమ సమయాన్ని మన గురించి మాట్లాడడానికే వినియోగిస్తారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవలసిన ఒక విషయం ఏమిటంటే, వాళ్ళ సంభాషణలో మనం ఉన్నామంటే మనం వాళ్ళకంటే ఒక అడుగు ముందే ఉన్నామని. మనం వాళ్ళ జీవితంలో ఒక ముఖ్యమైన అంశంగా మారినప్పుడు మాత్రమే ఇది జరుగుతుంది. దీన్ని మనం ఎలా ఎదుర్కోవాలి? సరే, మన వెనకాల మాట్లాడుతున్నారని తెలిసినప్పుడు మనం బాధపడాలా? కోపం తెచ్చుకోవాలా? లేదు. మనం చేయాల్సినవి కొన్ని ఉన్నాయి.
వాటిని పట్టించుకోవద్దు. మీరు ఎప్పుడైనా గమనించారా? ఒక కారు ముందుకు వెళ్తున్నప్పుడు దాని ఇంజన్ శబ్దం చాలా తక్కువగా ఉంటుంది. కానీ ఎవరైనా రోడ్డు పక్కన నిలబడి అరిచినా అది మీకు వినిపించదు. అలాగే మీరు మీ లక్ష్యం వైపు ముందుకు సాగుతున్నప్పుడు వెనకాల ఉన్న వారి మాటలు మీకు వినిపించకూడదు. వాటిని పట్టించుకోవద్దు. మీ లక్ష్యంపై దృష్టి పెట్టండి. మీరు మీ పనిలో నిమగ్నమై ఉండండి. మీ విజయం కోసమే మీరు కృషి చేయాలి. మీ గురించి మాట్లాడే వారి కోసం కాదు. మీ విజయం వాళ్ళందరికీ ఒక సమాధానం అవ్వాలి. పాజిటివ్గా ఆలోచించండి. ఎవరైనా మీ గురించి మాట్లాడుతున్నారంటే మీరు ఏదో ఒకటి సాధిస్తున్నారని అర్థం చేసుకోండి. ఇది ఒక గుర్తింపు లాంటిది. మీ లక్ష్యం వైపు మీరు సరైన దారిలో ఉన్నారని ఇది సూచిస్తుంది. విజయం సాధించండి. కాబట్టి గుర్తుంచుకోండి, మీ వెనకాల మాట్లాడేవారు ఎప్పుడూ ఉంటారు. కానీ మీ వెనకాల మాట్లాడే వాళ్ళు ఉండడం వల్లనే మనం ముందుకు వెళ్తున్నామని అర్థం. మనం ముందు ఉండడం వల్లనే వాళ్ళు మన వెనకాల ఉంటారు. ఎప్పుడైతే మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకుంటారో అప్పుడు మీరు భయపడడం మానేస్తారు, బాధపడడం మానేస్తారు. మీ విజయం కోసం మీ ప్రయాణాన్ని కొనసాగించండి. మీ గురించి మాట్లాడే వారిని మీరు సాధించే విజయమే చివరి సమాధానం అవుతుంది. మీరు ఎంత ముందుకు వెళ్తే వెనకాల మాట్లాడే వారి సంఖ్య అంత పెరుగుతుంది. కానీ అది మీకు ఆటంకం కాదు, మీ ప్రయాణానికి ఒక సాక్ష్యం. మనసు గాయపరిచే ఒక విషయం ఏమిటంటే, మన వెనకాల ఎవరైనా మన గురించి మాట్లాడుతుంటే మనం బాధపడిపోతాం. ఎందుకు నన్ను అలా మాట్లాడుతున్నారు అని మనసు మాడిపోతుంది. కానీ ఒక లోతైన నిజముంది. ఎవరైనా మన వెనకాల మాట్లాడుతున్నారు అంటే మనం వాళ్ళకంటే ముందు ఉన్నామన్నమాట. జీవితంలో ముందుకు వెళ్ళిన వారిని ఎప్పుడూ వెనకాల ఉన్నవాళ్ళు మాత్రమే మాట్లాడతారు. ఒక చెట్టు పండు పండించాకే రాళ్ళు పడతాయి. అలాగే మనం ఏదో ఒక స్థాయికి ఎదిగినప్పుడు మన మీద విమర్శలు, మనపై మాటలు, మన గురించి గుసగుసలు మొదలవుతాయి. మనం ఆగిపోతే, మన విలువలు తగ్గిపోతే ఎవ్వరూ మన గురించి పట్టించుకోరు.
కానీ మనం వెలుగులో ఉన్నప్పుడు నీడలు తప్పవు. వెనకాల మాట్లాడేవారు ఎప్పుడూ మనకన్నా వెనకే ఉంటారు. వారు ఎప్పటికీ మన ముందుకు రారు. ఎందుకంటే వాళ్ళ పని వెనక నుండి మనపై చూపు పెట్టడం, మన అడుగుల మీద తప్పులు వెతకడం. కానీ మన పని మాత్రం ముందుకు సాగిపోవడం. కాబట్టి ఇక మీదట ఎవరైనా మీ వెనకాల మాటలు మాట్లాడితే బాధపడకండి. అది మీకు ఒక సర్టిఫికెట్ లాంటిది. మీరు ఏదో ఒక చోట ఎదిగారని, మీరు ముందుకు వెళ్తున్నారని. మరి ఇంకో విషయం గుర్తుంచుకోండి. గాలి ఎల్లప్పుడూ పర్వతాలను తాకుతుంది, లోయల్లో కాదు. నీరు ఎప్పుడూ పైనుంచి కిందికి వస్తుంది, కింద నుండి పైకి కాదు. అలాగే మాటలు ఎప్పుడూ పైకి ఎగిరే వారిపైనే వస్తాయి. అందుకే మీ వెనకాల ఎవరైనా మాట్లాడితే మనసు మాడిపోకుండా గర్వంగా తల ఎత్తి ముందుకు సాగండి. ఎందుకంటే వారు మీ వెనకాలే ఉండిపోతారు, మీరు మాత్రం ముందుకే సాగిపోతారు. చివరగా ఒక మాట గుర్తుంచుకోండి. మన వెనకాల మాట్లాడేవారు మన భవిష్యత్తు ఆపలేరు. వారు మన విజయానికి బలహీన సాక్షులే. ఈ ఆలోచన మీ హృదయానికి తగిలితే మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వాటి కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.